నేను పోయినసారి మీ దగ్గర రెండు సార్లు వచ్చిన ప్రజావాణికి గుర్తుంటుంది. మరి యాసంగి ఏది లేదు. మరి ఇప్పుడు మళ్ళా ఫ్లెక్స్ పెట్టిర్రు, మళ్ళీ చెప్తారు ఏదో అన్నాడు కదా మన రేవంత్ అన్న అని చెప్పి యాసంగి పెట్టినా ఇప్పుడు పెట్టినాం. ఇప్పుడు ఇంకా దోమకాడ వచ్చింది, బాగానే ఉన్నది, అందరికీ తెలుసు, అందరు ఇక్కడ ఉన్న రైతులు అన్న కూడా రైతులు అందరూ తెలుసు. ఈసారి ఇంకా ఇబ్బందికరంగా ఉన్నది ఏది దోమకాడ వచ్చింది. మరి ఇప్పుడు మళ్ళీ మన సన్నాల పరిస్థితి ఏంది? మరి మళ్ళీ కట్టేది పోయినసారి ఇరవై ఏడు వందలకు బయటలు కొంటే ఈడ ఇరవై ఎనిమిది వందలు వస్తున్నాయి కానీ వంద కాసి పడితే ఆ వంద పోయినా ఐదు వందలు పోయినాయి.
ఐదు వందలు పోయినాయి, అటే పోయినాయి.
చెప్పచ్చా ఇంకా నేను చెప్పచ్చు, వస్తాయి.
చెప్పండి.
అది ఇది కలిపి రెండు ఒకటేసారి వస్తాయి. ప్రభుత్వం డబ్బులు కదా, ఎక్కడికి పోవు.
బోనస్ ఎత్తే
ఈసారి ఇస్తారు.
ఎవరు గ్యారంటీ మీరా అన్న?
ప్రభుత్వమే గ్యారంటీ.
నేను నేను రెండు సార్లు పోయినా మేడం దగ్గర.
ప్రభుత్వమే మేడం గారు, ప్రభుత్వమే.
ఇస్తారు.
రాగన్న ఆగు, నువ్వు ఆగు ఒక్క నిమిషం, నువ్వు ఆగు జరా.
అంతకుముందు వాళ్ళేదా?
ఎవ్వని వాళ్ళే, ఎవ్వని వాళ్ళే, ఎవ్వని వాళ్ళే,
ఎవరు పడ్డాయి?
లింగనా, ఓ లింగనా,
యాసకి ఎవ్వని పడ్డాయి
ఆగు, రెండు సార్లు మేడం దగ్గరకు పోయినా సైదాపూర్లో ఓపెనింగ్ నాడు సార్ మీరు నిలిచి అన్న ముందర నిలదీస్తే
సరే,
మరి? ఎవరు పడ్డాయి యాసకి?
తెల్లారి సాయంత్రం నాలుగు గంటల వరకు పడ్డాయి.
ఎవ్వని వాళ్ళే, ఎవ్వనికి రుణమాఫీ కాలే, ఎవ్వని వాళ్ళే,
లింగన్న కాడ మేడం దగ్గర రెండు సార్లు వేయండు.
రుణమాఫీ సంగతి ఇచ్చిపెట్టి ఆగు, ఇప్పుడు రుణమాఫీ సంగతి నేను నేను మాట్లాడేది సన్న వడ్ల బోనస్.
ఎవ్వనికి పడ్డాయి?
ఒక్కటే నిమిషం. మొన్న మనకి పదహారు కోట్లు రావాలి ఏది మొత్తం జిల్లాకి సంబంధించి.
అన్ని ఇప్పుడు.
అంతకుముందు ముప్పై ఆరు కోట్లు, అవి వెంట వెంటనే మీకు వచ్చాయి సన్నాలు. లాస్ట్ అయింది పదహారు కోట్లు. ఇప్పుడు మీరు మనం ఏం సన్నాలు కొంటామో దానికి రెండు కలిపి ఒకటేసారి ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఆ, అంటే ఇచ్చింది కూడా మీరు చెప్పి నవ్వాలి కదా. ఫస్ట్ థింగ్, ఫస్ట్ ఇచ్చారా లేదా మీకు?
యాసంగి
మరి అప్పుడు మీరు అప్పుడు మరి అప్పుడు నవ్వాలి కదా, ఇచ్చినందుకు సంతోషపడాలి.
వానకాలం ఇచ్చారు.
ఇప్పుడు ఇవ్వలేదని నవ్వద్దు. ఇప్పుడు రెండు కలిపి ఇస్తారు,
ఎట్లా మేడం? రైతులు అంటే సంఘటితంగా లేరు, ఏం చేయలేరు కదా
లింగనా, లింగనా, ఇప్పుడు
తప్పు కదా అది.
అన్న. సంఘటితంగా లేరనే కదా ఇప్పుడు వీళ్ళు వేల కోట్ల రూపాయలు దగ్గర పెట్టుకొని కూర్చున్నది.
కరెక్టే. ఇప్పుడు మేడం వా యాసంగి కూడా ఈ వానాకాలం కలుపుకొని ఇస్తారంటుంది కదా, ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఆదేశాలు ఉంటేనే కావచ్చు.
నా ఒక్కనే ముప్పై ఐదు వేలు అన్న, ఒక్కొక్కనే ఎనిమిది వేలు ఎట్లా పెట్టుకోవాలి?
అట్లా ఏమంటే పదహారు కోట్లు అంటుంది మేడం, జిల్లా వ్యాప్తంగా పదహారు కోట్లు అని చెప్తాను.
ఉన్నాయి ఉన్నాయి. ఐ- ఐదు లక్షల చిల్లర రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళకి ఈజీ అన్న. మరి మూడు వేలైనా పదివేలైనా మాకు ఎంత అమౌంట్ మీకు తెలుసు కదా.
అసలే బక్కెడుకు కానే బరువే అని ముచ్చట కానీ.
ఆ బకెట్ అయినా మాత మీద కదా బట్టికనైతే నడుతుందా అది?
అడిగేది అందుకే.
వర్షాకాలం ఇచ్చారు కానీ యాసంగి పెట్టినాం.
బట్టిగా నడుతుందా అది? మేత మెత్తనే కదా.